జై శ్రీ వాసవి మాత. VCI నాయకులకు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజుల శుభాకాంక్షలను తెలియజేసేటటువంటి వాసవి శతమానం భవతి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్నటువంటి వాసవిలను చూద్దాం. Vasavi KCGF M Vasanthi, district cabinet secretary Sankari V501A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasan KCGF Madhura Vasudevan, district cabinet joint secretary Maisbalam V502A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasan KCGF doctor Soma Sridhar, region coordinator, Warangal central V101A వీరికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavan Vanitha Santosh, zone chairperson KR Puram Bengaluru V302A వారికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Shanagapalli Gaurinath, club president V217 young stars Tenali వీరికి వాసవిమాత ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavan Bejagam Vithalesh club president Medak V102A వారికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavan Rani V club treasurer Saptapadi Banashankari Bengaluru 302A వారికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavan Bijjala Mahesh club president Bhuvanagiri వారికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వాసవిలను చూద్దాం. Vasavan Gajji Upendra Dhanalakshmi region secretary Jagadgirigutta V105A వారికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavan Polisetty Venkata Subbarao Vankayamma club president Swarnapuri couples V204A వీరికి vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Majetti Krishnamohan Parvathi, club secretary, Tirumalapalem V213A. వీరికి ఆ vasavi matha ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వాసవి శతమానం భవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.